కృపా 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 కృపా, ఎంత అద్భుతమైన కృపా, ఎంతో మధురమైన స్వరం. ఎంత అద్భుతమైన కృపా, ఎంతో మధురమైన స్వరం. నాలాంటి పాపిని ప్రేమించెను, నాలాంటి నీచుని రక్షించెను. నాలాంటి పాపిని ప్రేమించెను, నాలాంటి నీచుని రక్షించెను. కృపా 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 కృపా, ఎంత అద్భుతమైన కృపా, ఎంతో మధురమైన స్వరం. నా హృదయమునకు భయమును నేర్పినది కృపయే, నా కలవరములను తొలగించినది కృపయే. నా హృదయమునకు భయమును నేర్పినది కృపయే, నా కలవరములను తొలగించినది కృపయే. కృపా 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 కృపా, నీ కృపా నీ కృప, ఎంత అద్భుతమైన కృపా, ఎంతో మధురమైన స్వరం. ఎంత అద్భుతమైన కృపా, ఎంతో మధురమైన స్వరం. నాలాంటి పాపిని ప్రేమించెను, నాలాంటి నీచుని రక్షించెను. నాలాంటి పాపిని ప్రేమించెను, నాలాంటి నీచుని రక్షించెను. కృపా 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 కృపా, ఎంత అద్భుతమైన కృపా, ఎంతో మధురమైన స్వరం.
నే విశ్వసించిన నాటి నుండి కాపాడినది కృపయే, నిస్సహాయ స్థితిలో బలపరచినది కృపయే. నే విశ్వసించిన నాటి నుండి కాపాడినది కృపయే, నిస్సహాయ స్థితిలోన నన్ను బలపరచినది కృపయే. కృపా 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 కృపా, నీ కృపా నీ కృప ఎంత అద్భుతమైన కృపా, ఎంతో మధురమైన స్వరం. ఎంత అద్భుతమైన కృపా, ఎంతో మధురమైన స్వరం. పరిపూర్ణ ఏర్పాటుకై పిలిచినది కృపయే, ఉన్నతమైన పరిచర్యనిచ్చినది కృపయే. పరిపూర్ణ ఏర్పాటుకై పిలిచినది కృపయే, ఉన్నతమైన పరిచర్యనిచ్చినది కృపయే. కృపా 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 కృపా, నీ కృపా నీ కృప ఎంత అద్భుతమైన కృపా, ఎంతో మధురమైన స్వరం. ఎంత అద్భుతమైన కృపా, ఎంతో మధురమైన స్వరం. నాలాంటి పాపిని ప్రేమించెను, నాలాంటి నీచుని రక్షించెను. నాలాంటి పాపిని ప్రేమించెను, నాలాంటి నీచుని రక్షించెను. కృపా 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 కృపా, ఎంత అద్భుతమైన కృపా, ఎంతో మధురమైన స్వరం. కృపా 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 కృపా, ఎంత అద్భుతమైన కృప, ఎంతో మధురమైన స్వరం. ఎంత అద్భుతమైన కృప, ఎంతో మధురమైన స్వరం. నాలాంటి పాపిని ప్రేమించెను, నాలాంటి నీచుని రక్షించెను. నాలాంటి పాపిని ప్రేమించెను, నాలాంటి నీచుని రక్షించెను. కృపా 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 కృపా, ఎంత అద్భుతమైన కృపా, ఎంతో మధురమైన స్వరం. నా హృదయమునకు భయమును నేర్పినది కృపయే, నా కలవరములను తొలగించినది కృపయే. నా హృదయమునకు భయమును నేర్పినది కృపయే, నా కలవరములను తొలగించినది కృపయే. కృపా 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 కృపా, నీ కృపా నీ కృప, ఎంత అద్భుతమైన కృపా, ఎంతో మధురమైన స్వరం. ఎంత అద్భుతమైన కృపా, ఎంతో మధురమైన స్వరం. నాలాంటి పాపిని ప్రేమించెను, నాలాంటి నీచుని రక్షించెను. నాలాంటి పాపిని ప్రేమించెను, నాలాంటి నీచుని రక్షించెను. కృపా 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 కృపా, ఎంత అద్భుతమైన కృపా, ఎంతో మధురమైన స్వరం. నే విశ్వసించిన నాటి నుండి కాపాడినది కృపయే, నిస్సహాయ స్థితిలో బలపరచినది కృపయే. నే విశ్వసించిన నాటి నుండి కాపాడినది కృపయే, నిస్సహాయ స్థితిలోన నన్ను బలపరచినది కృపయే. కృపా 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 కృపా, నీ కృపా నీ కృప ఎంత అద్భుతమైన కృపా, ఎంతో మధురమైన స్వరం. ఎంత అద్భుతమైన కృపా, ఎంతో మధురమైన స్వరం. పరిపూర్ణ ఏర్పాటుకై పిలిచినది కృపయే, ఉన్నతమైన పరిచర్యనిచ్చినది కృపయే. పరిపూర్ణ ఏర్పాటుకై పిలిచినది కృపయే, ఉన్నతమైన పరిచర్యనిచ్చినది కృపయే. కృపా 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 కృపా, నీ కృపా నీ కృప ఎంత అద్భుతమైన కృపా, ఎంతో మధురమైన స్వరం. ఎంత అద్భుతమైన కృపా, ఎంతో మధురమైన స్వరం. నాలాంటి పాపిని ప్రేమించెను, నాలాంటి నీచుని రక్షించెను. నాలాంటి పాపిని ప్రేమించెను, నాలాంటి నీచుని రక్షించెను. కృపా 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 కృపా, ఎంత అద్భుతమైన కృపా, ఎంతో మధురమైన స్వరం.